హాయ్ అందరికీ, welcome to my channel. సమ్మర్లో రకరకాల vadiyalu పెట్టుకుంటూ ఉంటాం కదా, ఇవాళ మనము సగ్గుబియ్యంతో ఈజీగా vadiyalu ఎలా పెట్టాలో చూద్దాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. ఇక్కడ నేను సగ్గుబియ్యాన్ని మిక్సీలో వేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం రవ్వ రవ్వగా మిక్సీ పట్టుకోవాలి. ఒక కప్పు తీసుకున్నానండి నేను. ఒక కప్పు మెజర్మెంట్స్తో ఈ వడియాలని పెట్టుకుందాం. ఇప్పుడు మనం చూసారా, రవ్వ రవ్వగానే ఉండాలి సగ్గుబియ్యము, మరి మెత్తగా పొడిలా చేసుకోవద్దు. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇందులో ఒక కప్పు సగ్గుబియ్యానికి 3 కప్పుల నీళ్ళైతే పడతాయి. 3 కప్పుల వాటర్ పోసుకొని ఒక 10 మినిట్స్ అయితే నాననిద్దాము. అవి నానేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 4-5 పచ్చిమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తటి పేస్ట్ లాగా చేసుకోకూడదు. ఇలా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని ఇప్పుడు మనం సగ్గుబియ్యంలో 3 కప్పుల వాటర్ అయితే పోసుకున్నాం కదా, ఇక్కడ ఒక 5 కప్పుల వాటర్ తీసుకుంటే సరిపోతుంది. మొత్తం ఇక్కడ మనము 8 కప్పుల వాటర్ అయితే వాడాము. ఈ వాటర్లో మిక్సీ చేసుకున్నటువంటి పేస్ట్ వేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది చూసి వేసుకోవాలి, ఎక్కువ అయితే vadiyalu అస్సలు తినలేము. బాగా మిక్స్ చేసి బాయిల్ చేసుకుందాం. ఇప్పుడు మనము వాటర్ బాగా మరగాలండి. వాటర్ బాగా మరిగిన తర్వాత సగ్గుబియ్యం మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా ఒక 10 మినిట్స్, అది బాగా కలుపుకొని ఈ వాటర్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అడుగంటకుండా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఒక 7 నుంచి 10 నిమిషాల్లో మనకి ఇది బాగా ఉడుకుతుంది. వడియాల కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. చూసారా, చిక్కగా అవుతుంది. ఇలా అవ్వాలి మనకు. ఇంకొంచెం ఉడికితే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా ఉడికితే సరిపోతుంది మనకు. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాన్ని వాటర్లో ముంచి వాటర్ మొత్తం పిండేసి ఆ కాటన్ మీద మనం vadiyalu అనేది పెట్టుకుందాము.
చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చండి vadiyalu. మనకి ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులో పెట్టేసుకోవచ్చు. నేను ఇక్కడ మీడియం సైజులో పెడుతున్నాను. ఎండ బాగా ఉంటే ఒక్క రోజులో ఎండిపోతాయండి. ఈ vadiyalu తీసేటప్పుడు క్లాత్ వెనక్కి వేసి క్లాత్ మీద నీళ్ళు చల్లి తీసుకుంటే vadiyalu అనేటివి ఈజీగా వచ్చేస్తాయి. ఆ వడియాలని ఒకరోజు ఎండలో పెట్టేసుకొని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.